హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక కొత్త స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను. గోధుమ పిండి ఫ్రెష్ మెంతాకుతో తయారు చేసుకునే స్నాక్ చాలా చాలా బాగుంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు అందరికీ నచ్చుతాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా మెంతాకుతో తయారు చేసుకుంటాం కాబట్టి చక్కగా తినేసేయచ్చు వీటిని. ఫ్రెష్ మెంతాకుతో తయారు చేసుకునే స్నాక్ చాలా చాలా రుచిగా ఉండటంతో పాటుగా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. వీటిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఆయిల్ తక్కువగా పీల్చుకుంటాయి. గోధుమ పిండి మెంతాకుతో తయారు చేసుకునే స్నాక్స్ చాలా చాలా రుచిగా ఉండటంతో పాటుగా మేతి ఫ్లేవర్తో అందరికీ నచ్చుతాయి. వీటి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. మీరు పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా వేసుకోవడానికి ఇవి బాగుంటాయి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు కూడా ఈ స్నాక్ను ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి అంతా ఇలా కరిగిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల మెంతాకును వేసుకోవాలి. కాడల్ని పూర్తిగా తీసివేసి మెంతాకుల్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న మెంతాకుల్ని సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ మెంతాకుల్ని ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను. గిన్నెలోకి బాగా ప్రెస్ చేసుకుని తీసుకుంటున్నానండి, పై పైనే పెట్టట్లేదు. ఇలా రెండు గిన్నెల నిండుగా మెంతాకుల్ని అయితే తీసుకున్నాను. ఈ మెంతాకుల్ని మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోకర్లేదు. ఇవి కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఆకుల్ని డైరెక్ట్గా పిండిలో వేసేసామంటే ఎక్కువ క్వాంటిటీలో ఆకుల్ని తీసుకున్నాం కాబట్టి పిండి నుంచి ఆకులు విడివిడిగా వచ్చేస్తాయి. ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గించుకుంటే సరిపోతుంది. పిండికి అంటి పెట్టుకుని ఉంటాయి ఆకులు అనేవి. ఇలా మగ్గించుకున్న తర్వాత లాస్ట్లో గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ కలిసినట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదే కడాయిలోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఏ కప్పుతైతే గోధుమ పిండిని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు సుజి రవ్వను వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ నూక. ఇలా సుజి రవ్వని అరకప్పు వేసుకుంటే ఇవి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కలిసినట్టుగా ముందుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మెంతాకు మగ్గించుకున్నాం కదా, ఒక పక్కన ఉండిపోతుంది. ఈ మెంతాకి పిండంతా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇందులో మెంతాకు క్వాంటిటీని ఇలా ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి మేతి ఫ్లేవర్తో ఈ స్నాక్స్ చాలా చాలా బాగుంటాయి. ఈ స్నాక్ని నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఎలా ఉంటుంది ఏంటి, మేతి కొంచెం చేదేమన్నా వస్తుందేమో అనిపించింది, ఎక్కువ క్వాంటిటీలో వేసాను కదా. కానీ నిజంగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంటాయి ఇవి. మేతి ఫ్లేవర్ అయితే హైలైట్ అనమాట. ఇంత టేస్టీ స్నాక్ని నేను ఇప్పటి వరకు టేస్ట్ చేయలేదండి. చాలా చాలా బాగున్నాయి ఇవి. మెంతాకు ఈ పిండి అంతా పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ స్నాక్లోకి ఇలా మిరియాల పొడిని కంపల్సరీ వేసుకోండి.
రెండు టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నిండుగా వాము తీసుకుని చేత్తో ఇలా కొద్దిగా క్రష్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నువ్వులనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటున్నానండి. ఇలా స్నాక్ తయారు చేసుకున్నప్పుడు నువ్వులు వేసుకుంటే కమ్మగా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులోకి అర టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకుంటే ఎక్స్ట్రా అర టేబుల్ స్పూన్ కారాన్ని ఇందులోకి వేసుకోవచ్చు. అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేడి చేసుకుని ఇలా వేడి నూనె వేసుకుని కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి నూనె వేసి కలుపుకోవడం వల్ల స్నాక్స్ చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. నూనె వేసిన వెంటనే చేత్తో కలుపుకోకుండా ఇలా గరిటతో ఈ నూనె అంతా పిండికి పట్టించేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత చేత్తో అంతా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. నూనె అంతా పిండికి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటే ఇలా ఉండలా అవ్వాలి. ఇలా అవ్వలేదు అంటే ఎక్స్ట్రా ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిలోకి మరీ ఎక్కువగా కూడా నీళ్లు పట్టవు. ఆకుకూరలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి నీళ్లు కొంచెం తక్కువగానే పడతాయి. మరి సాఫ్ట్ చపాతీ పిండి ముద్దలా కూడా కలుపుకోకూడదు. ఈ పిండిని ఇలా కొంచెం గట్టిగానే తడిపి పెట్టుకోవాలి. పిండిని ఇలా గట్టిగా కలుపుకోవడం వల్ల స్నాక్స్ ఆయిల్ పీల్చకుండా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పైన ఇలా కొద్దిగా ఆయిల్ రాసుకుంటే పిండి డ్రైగా అవ్వకుండా ఉంటుంది. పది నిమిషాల తర్వాత నానిన పిండిని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని ఐదు భాగాలుగా చేసుకుని ఒక పిండి ముద్దనైతే తీసుకుని మిగిలిన పిండి ముద్దలపై మూతతో కవర్ చేసుకుంటే డ్రైగా అవ్వకుండా ఉంటాయి. తీసుకున్న పిండి ముద్దని చాపింగ్ బోర్డ్పై వేసుకుని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుని మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు నూనె వేసి కలుపుకున్నాం కాబట్టి ఈ చపాతీలను చేసుకునేటప్పుడు నూనె కానీ పొడి పిండి కానీ వేయక్కర్లేకుండానే ఈ చపాతీలను చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చపాతీలను చేసుకునేటప్పుడు మరీ పలుచగా కూడా చేసుకోకూడదు, కొంచెం తిక్కుగానే చేసుకోవాలి. అలా అని మరీ మందంగా కూడా చేసుకోకూడదు. ఇలా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఫోర్క్ తీసుకుని చపాతీలకి ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల వీటిని మనం వేయించుకున్నప్పుడు పూరీలాగా పొంగకుండా క్రిస్పీగా వేగుతాయి. ఇలా మొత్తం చపాతీ అంతా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇంట్లో వాడుకునే ఏదైనా డబ్బా మూతను తీసుకుని ఇలా ప్రెస్ చేసుకుని తీసుకుంటే మనకి చక్కగా రౌండ్గా వచ్చేస్తాయి అన్నమాట. మీరు మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చు. మీరు ఏ షేప్లో కట్ చేసుకున్నా పర్వాలేదండి, ఇవి చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇలా హోల్స్ పెట్టుకుని మీకు నచ్చిన షేప్లో వీటిని మీరు కట్ చేసుకుని తీసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్ షేప్లో అయితే వీటిని కట్ చేసుకుని తీసుకుంటున్నాను.
ఇలా మొత్తం అన్నిటిని రెడీ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. కడాయిలో నూనె హీట్ అయిందో లేదో కొద్దిగా పిండి ముద్దను వేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా నూనె హీట్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్నాక్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఇవి లోపల నుంచి కూడా క్రిస్పీగా వేగుతాయి. వేసుకున్న వెంటనే కదుపుకోకుండా కొంచెం సెట్ అయిన తర్వాత రెండో వైపు కూడా తిరగ వేసుకుని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా తయారు చేసుకునే స్నాక్స్ చక్కగా నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. గుల్లగా కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. Thanks for watching.